క్రీస్తు సంఘము పునరుత్థానపు ఆదివారపు దినాన ఆరాధించడానికి ప్రతి ఒక్కరూ మీ మందిరాలకు, సంఘానికి వెళ్ళాలని ప్రభుపేట మనవి చేస్తున్నాను. క్రీస్తు సంఘంలో ప్రతి ఆదివారము ఆత్మానుసారమైన పాటల చేత, ఆత్మానుసారమైన వాక్యము చేత, ఆత్మానుసారమైన యేసుప్రభు వారి శరీర రక్తాన్ని అందరూ విరుచుట చేత పునరుత్థానం దినంలోని మనమందరం గడపడానికి తండ్రి అయిన దేవుడు కృప చూపించలాగిన ఆదివారపు ఆరాధనగానే పునరుత్థాన దినంలోనికి మనమందరము మరణ పడకల నుంచి జీవంలోనికి దయచేసిన దేవునికి కృతజ్ఞత కలిగి ప్రతి ఆదివారం మనమందరం పునరుత్థానం దినంలోనికి సంఘానికి వెళ్ళాలని ప్రభుపేట మనవి చేస్తూ ఆమెన్.
కీర్తించెద మన తండ్రిని, ఘనపరిచెద ప్రభు యేసుని, ప్రణుతించేద పరిశుద్ధాత్ముని.